జై గోమాత, జై శ్రీరామ్. నా పేరు మధు యాదవ్. నేను దేశీయ గోసేవ ట్రస్ట్ చైర్మన్, అలాగే బీజేఎంఎస్ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో సోను సింగ్ అనే ఒక గో సంరక్షకుడి పైన, ఒక గో సేవకుడి పైన ఇబ్రహీం అనే అక్రమ గో గో- గో ఆక్రమణ రవాణా చేసే ఒక వ్యాపారి తుపాకీతో కాల్చడం జరిగింది. ఎంతో ఘోరమైన ఈ అకృత్యాన్ని మేము ముందుగా ఖండిస్తున్నాము. ఎందుకంటే గో ఆక్రమణ జరగకుండా, గో మాంసం ఆ, అమ్మకుండా, కబేళాలు నిర్వహించకుండా తెలంగాణ రాష్ట్రంలో యుగతులసి ఫౌండర్ శ్రీ కొలిశెట్టి శివకుమార్ గారు వందలాది గోవులను వందలాది గోవులను రక్షించి గోశాలలకు పంపించడం జరిగింది. అటువంటి కా- కార్యక్రమంలో భాగంగా గోసేవకుడు ఈ సోను సింగ్ ఎన్నో సంవత్సరాలుగా నేషనల్ హైవేస్ మీద వెళ్ళే గో అక్రమ రవాణాను అడ్డుకొని ఎన్నో మంది ఎన్- ఎన్నో గోవులను రక్షించడం జరిగింది. తన వ్యాపారానికి, తన గో వ్యాపార గోమాంస వ్యాపారానికి అడ్డొస్తున్నాడని చెప్పి సోను సింగ్పై ఇబ్రహీం కాల్పులు జరిపాడు. ఈరోజు సోను సింగ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఇందుకు మేము మా జిల్లా నుంచి, ముఖ్యంగా దేశీయ గోసేవ ట్రస్ట్ నుంచి చైర్మన్ అయిన నేను, మా ఉప చైర్మన్ అయిన ముసి- పేముల మోజీ గారు, వైవి రత్నం గారు, మా సెక్రటరీ వంకే రాజు గారు, అందరం మేము దీన్ని సంపూర్ణంగా ఖండిస్తున్నాము. గో ఆక్రమణ జరగకుండా, గో మాంస విక్రయం జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువు పైన ఉంది. ఉభయ రాష్ట్రాల్లో ఒక ఒకానొక టైంలో గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఒక వంద ఆవులతో ఊరేగింపు చేసి కలెక్టర్ గారికి నివేదన ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రకాశం జిల్లాలో, ముఖ్యంగా ఒంగోలు పట్టణంలో ఎక్కడ గోవులు పురవీధుల్లో తిరగకుండా ఉండేదానికి పూర్తి చర్య మా దేశీయ గోసేవ ట్రస్ట్ తీసుకోవడం జరిగింది. దీన్ని సంపూర్ణంగా నిర్వహించామని చెప్పడానికి కూడా మేము గర్వపడుతున్నాము. అందువల్ల ప్రతి హిందూ పైన ప్రతి హిందూ పైన ఈ బాధ్యత మన భుజాలపై ఉన్నది. హిందూ దేవాలయాలు హిందూ దేవాలయం సంరక్షించే భాగంలో హిందూ దేవాలయాలకు సంబంధించిన ఎండోమెంట్ భూముల్లో ప్రతి ఒక్క భూమిలో గో ఆ, గోశాలలు నిర్వహించి నే- నే- నేరుగా భగవంతుడికి గో- దేశవాళీ ఆవు నుంచి సేకరించిన పాలు, పెరుగు, వెన్న లాంటి పంచగవ్యను నైవేద్యాలుగా ఆ, అభిషేకాలకు ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వానికి విన్నవించాము, అధికారులకు లెటర్లు ఇచ్చాము. అందువల్ల ప్రతి జిల్లాలో దేవాలయ భూముల్లో ఆ ఆక్రమితలు కాకుండా ద- దేశవాళీ ఆవుల అభివృద్ధి కోసం గోశాలలు నిర్వహించాలి. అలాగే గో సంరక్షకులకు ఒక కొత్తమైన చట్టం తీసుకొచ్చి గో సంరక్షకులకు ప్రభుత్వం అండగా ఉండి, పోలీసు వారు కూడా సంపూర్ణ సహకారంతో ఎక్కడ గో ఆక్రమణ జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గోమాత.